మధ్య బ్యాంక్ వాళ్ళు అకౌంట్ రద్దు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు ఆర్బీఐ వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు ఇక్కడ కూడా అకౌంట్ కు పాన్ కార్డు లేదు కాబట్టి ఇక్కడ డిసిసి గారు సెమిలమ్మ గారు పిసిసి గారికి కానీ ఏసీసీ గారికి కానీ లేదంటే కాంగ్రెస్ పెద్దలు ఎవరైనా అడిగితే కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క పాన్ కార్డు ఇచ్చేవాళ్ళు కానీ అలాంటి నిర్ణయం తీసుకోకుండా ఈయన సొంతంగా ఒక సొసైటీ కళా వెంకట్రావు భవన్ సొసైటీ అని చెప్పి ఏర్పాటు చేసి దానికైనా ప్రెసిడెంట్ గా ఉంటూ తర్వాత పార్టీలో అనామకులు అంటే ఎంతో మంది ఒక పేరుగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో అందరు చాలా మంది ఉన్నారు వాళ్ళందరి తేదీ పెట్టకుండా మురళీకృష్ణ ప్రెసిడెంట్ గా ఒక సోషల్ వర్కర్ గా ఒక సోషల్ వర్కర్ గా తర్వాత చిన్న బజారన్న అని చెప్పి ఇప్పుడు ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడుగా ఏదైతున్నాడు అతని పేరుగా వైస్ ప్రెసిడెంట్ గా పెట్టినారు ఆయన కదా ఆపదలున్నా కదా నేను ఆపదనుకున్న సారి తర్వాత పెద్ద బ్రహ్మయ్య గారి నాయుడు అంట అంటే కింగ్ మార్క్ అంట మన పార్టీ ఆఫీసులో ఉన్నటువంటి నాయుడు ఏమో నేను అనుకుంటున్నాను అతను కూడా బాగా ఉండండి గొల్ల సాయి కృష్ణ యాదవ్ అని చెప్పి బీతాండా పార్టీ ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ పేరు విన్నారా ఇన్నానా ఇన్నానా ఎవరన్నా మన వినలేదు తర్వాత అడ్డాకుల శేఖర్ ఇక్కడ ఉంటాడు మన అటెండర్ పార్టీ యొక్క జీతం తీసుకున్న వ్యక్తి అతను ప్రెసిడంటా మళ్ళీ ఒకసారి మీరు ఆలోచన చేయండి తర్వాత ఏ రమేష్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అంట గీతా ముఖర్జీ బానుగేవారు విలేజీ ఇతను ఎవరన్నా మీరు ఏ రమేష్ అనే పార్టీ ఎప్పుడన్నా చూసారా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చినాడా వచ్చినాడా రాలేదు తర్వాత షేక్ అబ్దుల్ సాహిద్ అంట ఇతను కూడా వెంకట కాలేనంట ఇతను ఎప్పుడన్నా పాట చూసారా మీరు చెప్పండి మీరు ఎవరన్నా మీరు రెగ్యులర్ వస్తుంటారు కదా పాటాల మీరు చూశారా చూడలేదు తర్వాత విట్నెస్ గా పతాపేడనే తన అనుచరుడు పస్మల గ్రామం అతని విట్నెస్ గా పెట్టుకున్నాడు తర్వాత కురువ నాగశేషులు అంట ఈ నాగశేషు ఎవరు మీరు ఇన్నారా ఇన్నారా మళ్ళీ ఎవరు వీళ్ళందరు అసలు ఏ ఉద్దేశంతో ఏ కుట్రతో ఇది పార్టీ కార్యకర్తలకు కానీ సిటీ ప్రెసిడెంట్ కానీ జిల్లా కమిటీ వాళ్ళకు గానీ కాంగ్రెస్ సీనియర్ నాయకులకు కానీ ఒక మీటింగ్ పెట్టుకొని ఒక ఏదన్నా పార్టీలో ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఓ చిన్న మేము అధ్యక్షుడు నియమించాలంటే కూడా ఒక రెజల్యూషన్ పాస్ చేసుకొని నియమిస్తాం మళ్ళీ అలాంటిది ఒక సొసైటీ పేరుతో ఈ భవనాన్ని నిర్మించి ఒక రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక కెనరా బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేసి కొంతమంది చెప్పేది ఏంటంటే దీనిపైన లోన్ కోసం కూడా ప్రయత్నించాలని చెప్పి చెప్తున్నారు అది నిజ నిజాలు బయటకు తీస్తాము వెంటనే డిఐజీ గారు కూడా రిజిస్ట్రీ స్టాంప్ అధికారి కూడా ఈ రిజిస్ట్రేషన్ అంటే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మురళీకృష్ణ గారిని కూడా అంటే పిసిసి ఆదేశాలు లేకుండా ఏఐసిసి ఆదేశాలు లేకుండా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇలాంటి పార్టీ యొక్క ఆస్తులను సొంత నిర్ణయాలతో ఈ విధంగా రిజిస్టర్ చేస్తున్న ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులము డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఏసీసీ దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది పిసిసి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది ఈరోజు పిసిసి శిరమ్మ ఆదేశాల మేరకే మొన్న నైట్ నాకు తెలిసిన వెంటనే ఆమె ఆదేశాల మేరకే నేను ఇవన్నీ కూడా సబ్ డిస్టర్ ఆఫీస్ పోయి తీయడం జరిగింది ఇవన్నీ కూడా ఆమె ఆదేశాల మేరకే అంటే ఆయనకు తెలియని విషయాలు కూడా ఇప్పుడు నేను అడిగితే మురళీకృష్ణ గారికి వచ్చే ముందర ఒకసారి ఫోన్ చేసిన అన్నా ఇది ఎలా చేశావు తప్పు కదా నువ్వు కాంగ్రెస్ పార్టీని కాపాడాలనుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆస్తులు కాపాడాలనుకున్నప్పుడు లేదంటే ఈ అకౌంట్ని ఇక్కడ కాపాడాలనుకున్నప్పుడు మరి ఇంతమంది కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఉన్నారు నాయకులు ఉన్నారు వాళ్ళతో చర్చించినావా అని చెప్పి అంటే లేదు నేను చర్చించాల్సిన అవసరం లేదు ఇది బయలా ఇది నా సొంతము అంటారు మన సొంతం అయితే మన ఇంటికాళ్ళు చూసుకోవాలా రోడ్డు మీద పోయే కాంగ్రెస్ కార్యకర్త కూడా ఈ పార్టీ మీద హక్కు ఉంటుంది ఓటు మీద పోయే కాంగ్రెస్ కార్యకర్త కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉంటుంది ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు సొంత ఆస్తుల ప్రకారం రాసుకుంటే ఎవరు సహించరు ఈయన మీద చీటింగ్ కేసు నమోదు చేయాలని చెప్పి కూడా కింద కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు అందరూ కూడా నిర్ణయించుకున్నా ఈ త్రూ ఇట్నే పోయి ఇవాళ టూటల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయాలనుకుంటున్నావు నేను రమ్మని చెప్పిన కార్యకర్తల మధ్యన మాట్లాడదాము నువ్వు పార్టీ కోసం రిజిస్ట్రేషన్ చేసినావా ఏ కుట్రతో నువ్వు చేసినావు ఓ పార్టీ నాయకులు లేకుండా పార్టీ మెంబర్స్ లేకుండా ఈ అనుచరులతో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసినావు అకౌంట్ ఓపెన్ చేసి అకౌంట్ లో కూడా ఈ అడ్డు భవనాలు అకౌంట్లో ఇస్తున్నారు నేను లీగల్ గా ఒక ని అడిగితే లీగల్ అడ్వైజర్ తీసుకుంటే అతను రేపు పార్టీ మారిపోయిన కానీ అమౌంట్ పడితే దీంట్లో కోరంలో ఉన్న నలుగురు ఐదు మంది సభ్యులు అతన్ని అఫోర్డ్ చేయకపోతే శాశ్వతంగా ఈ సొసైటీకి ప్రెసిడెంట్ గా ఉంటాడు ఇది చాలా పెద్ద కుట్ర ఇది చేయడం చాలా తప్పు అని చెప్పి అడ్వర్టైజర్ కూడా లీగల్ అడ్వైజర్ కూడా చెప్తున్నారు రాయర్లు కూడా తర్వాత ఆర్డర్లు కూడా చెప్తున్నారు మన ఇలాంటి పైన ఇలాంటి వ్యక్తి పైన కాంగ్రెస్ పార్టీ నమ్మి ఒక మాజీ ఎమ్మెల్యే అని చెప్పి ఒక డిసిసి గా నీకు అవకాశం ఇస్తే పార్టీని బలోపేతం చేయాల్సింది పోయి ఇక ఇలాంటి ఆదాయాలపైన నువ్వు ఒక దృష్టి పెట్టినంత పార్టీ కార్యకర్తలు ఏమి ఇబ్బందులు పడుతున్నారు పన్నెండేళ్ళు అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం లేక ఎంతో మంది ఆత్మహత్యలు కాదు వాళ్ళు జైలు పిల్లల పిల్లలు పుస్తకాల కాంగ్రెస్ పార్టీలో పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు మళ్ళీ లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు వస్తుంటే ఎక్కడ పోతున్నాయి డబ్బులు ఇవన్నీ ఇప్పుడు నేను డిసిసి ప్రెసిడెంట్ నేను విలేకరులకు ఏదన్నా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోవాలంటే సొంత డబ్బులతోనే ఇచ్చుకోవాలా వీళ్ళు పార్టీ డబ్బులు వాడుకునే అడ్వర్టైజ్మెంట్ ఇస్తా అంటే ఎక్కడ న్యాయమో ఇవన్నీ కూడా చాలా అక్రమాలు జరిగినాయి ఇలాంటిపైన కూడా విచారణ జరపాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పెద్దలను కోరుతున్నాం వెంటనే సస్పెండ్ చేయాలా సెల్ములమ్మ ఆదేశాల మేరపే ఇవన్నీ కూడా మేము వెలికి తీయడం జరిగింది అసలు ఎటువంటిది కూడా ఆమెకు పిసిసి అధ్యక్షులకు ఇన్ఫర్మేషన్ లేదు ఆమె పర్మిషన్ తీసుకోలేదు వీళ్ళు ఎవరెవరో వీళ్ళందరూ కూడా తీసుకొని వీళ్ళ పైన కూడా కేసు నమోదు చేస్తామని చెప్పి కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము భవిష్యత్తులో ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ జోలికి వస్తే ఆస్తుల జోలికి వస్తే సహించలేదు అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం నిజంగా నీకు ఇంట్రెస్ట్ లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఏదైనా బతకడానికి వస్తే నిజంగా సొంత వ్యాపారం చేసుకొని బతకండి ఒకప్పుడు గతంలో సురేప ఉన్నప్పుడు కానీ గతంలో ఉన్నప్పుడు కానీ పార్టీ అమౌంట్ ఉంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎవరన్నా అంటే రాహుల్ గాంధీ పెద్ద లీజుల్లో వస్తే ఆ అమౌంట్ తీసి అక్కడ ఖర్చు పెట్టేవాళ్ళు మళ్ళీ ఈరోజు నెల ఎందుకు ఖర్చు పెడుతున్నారు తీసి ఎవరి కోసం ఖర్చు పెడతారు కారు డీజిల్ కోసం కూడా కారు పార్టీ ఆఫీస్ పోయినా ఎందుకే మా లీడర్లగా కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ జోలని డబ్బులు చేసి ఖర్చు పెట్టకపోతే పార్టీ డబ్బులు జమాలో మీరు వాడుకుంటే ఎందుకోసం మీరు అది కాకుండా పార్టీ ఇంత ఘోరమా ఇంతవరకు డెబ్బై సంవత్సరాలు ఎంతో మంది డిసిజన్ దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం కళా వెంకట్రావు భవన సొసైటీస్ అనేది మార్నింగ్ మేము సైన్ చేశాము క్యాన్సల్ చేయమని చెప్పాము ఆ సొసైటీస్ నే అది ఈ రోజు కానీ రేపు కానీ అథెంటికేషన్ గా వచ్చేస్తుంది మేము ఆల్రెడీ మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి సంతకాలు పెట్టేది దయచేసి మీరు గమనించవలసిందిగా కోరుకున్నాం పెద్దలు రిజల్యూషన్ పాస్ చేసిన తర్వాతనే విత్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ పిసిసి ఆఫీస్ వి హావ్ డన్ దట్ వర్క్ ఎందుకు ఎవరు ఇబ్బంది పడకూడదు ఎవరు కూడా బ్యాంకులో పోయి ఈ కేవైసీ ఉంటే తప్ప డబ్బులు ఇవ్వమని చెప్పి ఆ మెయిన్ ఉద్దేశం ఆ మెయిన్ కంటెంట్ కోసమే మనం ఆ పని వచ్చింది తప్ప రెజల్యూషన్ తీసుకొని పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో రెజల్యూషన్ పాస్ చేశాం దాన్ని బేస్ చేసుకుని చేసాం తప్ప ఇంకొకటి లేదు దయచేసి కాంగ్రెస్ నాయకులారా కాంగ్రెస్ మండల నాయకులారా ఇన్ఛార్జిలారా స్టేట్లో కానీ మన జిల్లాలో కానీ ఉమ్మడి జిల్లాలో కానీ ఎక్కడ కన్ఫ్యూజ్ పడాల్సిన అవసరం లేదు దాని గురించి చర్చించాల్సిన అవసరం లేదు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కావాలంటే మీరు పోయి రిజిస్టర్ ఆఫీస్లో వచ్చే చూసుకోండి ఆ డాక్యుమెంటేషన్ కూడా క్యాన్సిల్ చేయడానికి కూడా మేము అందరం సంతకాలు పెట్టాము దయచేసి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసే పరిస్థితి మాత్రం దయచేసి చేయద్దండి ఇప్పుడిప్పుడు మేమందరం చైర్మన్లుగా కార్యవర్గంగా ముందుకు పోతున్నాం బ్రహ్మాండమైన కార్యక్రమాలు కర్నూలు జిల్లా కాంగ్రెస్ చేయబోతాను మేము మేము అనుకునేది మీరు మమ్మల్ని ఆశీర్వదించండి సపోర్ట్ చేయండి ఏదునా కానీ మేము వస్తామని చెప్పండి లేకపోతే మేము మీ దగ్గరకు వచ్చి అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని షెడ్ నమ్మే సీఎం చేయాలనే ఉద్దేశం అది ఒక్క ఉద్దేశంతోనే మనం ముందుకు పోతున్నాం తప్ప విత్ సెల్ఫ్ ఇంట్రెస్ట్ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగేది డ్యామేజ్ జరిగే ప్రసక్తే లేదు ఒకవేళ వాళ్ళు ఏదన్నా అనుకుంటే ప్రూఫ్ చేయండి నన్ను జైల్లో పెడతారా లేకపోతే ఇంకొకరు పెడతారా అది వాళ్ళ ఇష్టం మీరు ఆల్రెడీ ఇచ్చినారు కాబట్టి డిపార్ట్మెంట్ విల్ టేక్ కేర్ ఆఫ్ అంతే తప్ప దయచేసి మీరు ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాలి చిన్న మేడం గారిని సీఎం చేయాలి అధికారంలోకి రావాలి గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి ధర్మాలు చేయాలి రాష్ట్ర లోపల చేయాలి ప్రతి డిపార్ట్మెంట్ మనం స్ట్రెంత్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరితో ప్రతిరోజు రోజు నేను అట్లీస్ట్ వన్ టు టూ అవర్స్ ప్రతి ఒక్క నాయకుడితో నేను మాట్లాడుతున్నాను ఎట్లా శ్రద్ధన్ చేయాలి విలేజ్ టు విలేజ్ శ్రద్ధన్ చేయాలా మండల్ టు మండల్ శ్రద్ధ చేయాలా డిస్టిక్ ఏ విధంగా మంచి పేరు తెచ్చుకోవాలో కర్నూలు జిల్లా రోజు ప్రప్రథమంగా ఉంది ఏ యాక్టివిటీ తీసుకున్నా కూడా కర్నూలు స్టూట్ ఫస్ట్ ఇన్ని ఎనీ యాక్టివిటీ కాంగ్రెస్ పార్టీ మీరు హర్షించాలి మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి మీరు మమ్మల్ని ప్రోత్సహించాలి రెండు వేల ఒకటి నుంచి నేను యూత్ కాంగ్రెస్లో ఎస్సీ ఎస్సీ జిల్లా కన్వీనర్గా ఉన్నప్పటి నుంచి పార్టీ కోసం కష్టపడినాను పార్టీ కోసం ఏ విధంగా ఆర్గనైజేషన్ పనిచేస్తుందో ఆర్గనైజేషన్ పెద్దలు అందరి ఆధ్వర్యంలో నేను పనిచేసాను అంతే తప్ప నేనేదో ఈరోజే పార్టీలో జాయిన్ అయ్యి నేను ఏదో ఇలా కొలగొడుతున్నానో నాకు అవసరం లేదు ప్రాణం పార్టీ ఉన్నామా న్యాయం చేస్తాం లాస్ట్ వరకు న్యాయంతోనే ఉంటాం అంతే తప్ప ఇంకొకటి మా ఉద్దేశం లేదు దయచేసి ఏదన్నా కూడా మీరు అర్థం చేసుకోండి ఒక క్లారిటీ తీసుకోండి ఏదన్నా ఉన్నా కూడా మాతో మాట్లాడండి చర్చించుకుందాం ఎక్కడ డీవియేషన్ జరిగిందో తెలుసుకోండి ఆ డీవియేషన్ ఒకవేళ నాకు తప్పు ఉందంటే నాకు చెప్పండి లేకపోతే మీ డీవియేషన్ ఏముందంటే మీరు సర్దుకోండి దయచేసి అట్లాంటి కార్యక్రమాలు మేము తీసుకొని వచ్చి ఇక్కడ తప్పు దయచేసి అక్కడ వెళ్ళి నేను ప్రోత్సహించలేను ప్రోత్సహించను నేను ఫైండ్ అవర్ ఓన్లీ టు కాంగ్రెస్ పార్టీ ఐ నెవర్ డూ ఇన్ జస్టిస్ ఐ డూ ఓన్ ఇన్ జస్టిస్ నేను ఈ ప్రాణం ఉన్నంత వరకు నేను తప్పు చేయను తప్పు చేయాల్సిన అవసరం కూడా లేదు థ్యాంక్ యూ సో మచ్ ఓకే థ్యాంక్స్ అలా ఇప్పుడు మన ఎస్ఈసిఎల్ బజారణ రెండు నిమిషాలు మళ్ళా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన ఇద్దరిని మాట్లాడవలసిందిగా కోసం దయచేసి థ్యాంక్ యూ